తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. ఓ యశోదమ్మ నీ కొడుకు తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. వెన్న తిన్న నోటితోనే మన్ను తింటా ఉన్నాడు, వెన్న తిన్న నోటితోనే మన్ను తింటా ఉన్నాడు, అని పట్టుకుందామంటే వాడు తుమ్మెదా ఎవనికి చిక్కని వాడే తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. అల్లరి వాడన్నారు చల్లని వాడన్నారు, అల్లరి వాడన్నారు చల్లని వాడన్నారు, అల్లరంతా చేసి వాడు తుమ్మెదా అమ్మను ఏడ్పించాడు తుమ్మెదా. అల్లరంతా చేసి వాడు తుమ్మెదా అమ్మను ఏడ్పించాడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. ఓ యశోదమ్మ నీ కొడుకు తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. గోవర్ధన గిరినెత్తి గోవులను కాపాడి, గోవర్ధన గిరినెత్తి గోవులను కాపాడి, యశోదమ్మ ఇంటిలోన తుమ్మెదా ఏ మూలనో దాగినాడు తుమ్మెదా. యశోదమ్మ ఇంటిలోన తుమ్మెదా ఏ మూలనో దాగినాడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. నారాయణ అవతారం శ్రీకృష్ణుని నామాలు, నారాయణ అవతారం శ్రీకృష్ణుని నామాలు, కంసుని అల్లుడంట తుమ్మెదా వాసుదేవుని కొడుకంట తుమ్మెదా. కంసుని అల్లుడంట తుమ్మెదా వాసుదేవుని కొడుకంట తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా. ఓ యశోదమ్మ నీ కొడుకు తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా.